idtv మన ఉనికి మన వాణి.
అలాగే Raj Tarun ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఎలాంటి రియాక్షన్ తీసుకుంటాడంటారు ఈ విషయంలో? ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు అక్కడ, ఎంతవరకు ఆ హింసను వాళ్ళు మాత్రం తట్టుకోగలరు? ఎందుకంటే ఒకే
అంటే ఇది Raj Tarun అసలు ఇన్వాల్వ్ అవడమ్మా, ఎందుకంటే ఆయన మీద కేసు ఉంది, కేసు పెట్టారు కాబట్టి ఏదైనా ఉంటే కోర్టులో లీగల్గా అంటాడు తప్ప అసలు ఇటువంటి పెంటలో ఆయన బయటికి రాడు. అందుకే ఇల్లు కూడా అమ్మేశాడు. ఇంకా కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళు they hand over it. ఇంకా వాళ్ళకు కూడా పోలీసులు ప్రాబ్లమ్స్ చేస్తారా తెలియదు. ప్రాబ్లం లావణ్యే కాదమ్మా, చెప్తున్నా కదా, ప్రాబ్లం పోలీసే.
పోలీస్.
ఎందుకంటే చాలా క్లియర్ కట్గా అక్కడ నీకు ఒక 45 రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉండొచ్చిన ఒక డ్రగ్ పెడ్లర్ మీద ఉన్న కేసు ఏదైతే ఉందో సంవత్సరం దాటిపోయింది ఆ కేసు. ఇప్పటిదాకా ఛార్జ్షీట్ అయ్యి కోర్టుకు వెళ్దాం. అది ఎందుకు ఛార్జ్షీట్ అవ్వలేదు? మళ్ళీ ఇక్కడ కూడా ఏమైనా కుమ్మక్కయ్యారని డౌట్ వస్తుంది కదా జనాలకి. ఏం జరుగుతుంది నార్సింగ్ పిఎస్లో? ఇంకొకటి Raj Tarun మీద పెట్టిన కేసు ఎప్పుడు ఇది? జానీ మాస్టర్ కన్నా ముందు Raj Tarun మీద పెట్టి, జానీ మాస్టర్ మీద ఇది అయిపోయింది, ఛార్జ్షీట్ అయింది.
ముందు కేసు. అవును,
Raj Tarun మీద ఇప్పటిదాకా ఛార్జ్షీట్ అవ్వాలి. ఒకవేళ ఛార్జ్షీట్ అయితే కోర్టుకు వెళ్తుంది, కోర్టుకు వెళ్తే విషయం తెలుస్తుంది, తప్పని తెలిసిపోతుంది, ఛార్జ్షీట్ పెట్టరు, పెండింగ్ అలా పెడతారనమాట.
అబ్సల్యూట్ తెలిసిపోద్ది. అవును, అందుకే పెట్టట్లే.
ఆ పెండింగ్ పెట్టి ఈవిడ అక్కడే ఉంటుంది అనమాట.
అంతే, అది తేలేంత వరకు ఆవిడ బయటికి రాదు ఇక.
అలా లేదు, ఇప్పుడు తేలితేనే కదా ఈవిడ వైఫ్ అని కోర్టు చెప్పేది.
అదే అదే, అప్పటి వరకు ఇంకా ఆ ఇంట్లోనే ఉండాలని చెప్పేసి.
ఇప్పుడు ఈవిడే డ్రగ్ పెడ్లింగ్ కేసులో 45 రోజులు చంచల్గూడ జైల్లో నిందితురాలు. ఓకే, కోర్టు తీర్పిచ్చేదాకా ఈవిడ దోషి కాదు, నిర్దోషి కాదు.
అవును అవును.
ఓకే, అలాగే Raj Tarun మీద ఈవిడ పెట్టింది, ఈ Raj Tarun నా మొగుడు అని. ఓకే, అప్పుడు కోర్టు తీర్పిచ్చేదాకా నువ్వు Raj Tarun పెళ్ళాము కాదు, తీర్పిస్తేనే కదా నువ్వు రావాల్సింది, అప్పుడే కదా నీకు రైట్ వచ్చేది.
అవును అవును.
మరి అప్పుడు రా ఒకవేళ ఇస్తే. అంటే అలాగే మస్తాన్ సాయి మీద కూడా పెట్టావు కదా, చాలా కళ్ళ ముందు క్లియర్గా మనం ఇది ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి చూపించినప్పుడు ఈ ఎఫ్ఐఆర్ అసలు నాకు సంబంధం లేదు, పోలీసులు పెట్టాను. సరే ఇదిగోమ్మా నువ్వు రాసిన కంప్లైంట్ అన్న, అయ్యో ఇది నా రైటింగ్ కాదు, ఆ సంతకం మాత్రమే నాది, ఏదో హడావిడిలో పెట్టాను. తర్వాత 164 పట్టుకొచ్చామన్నా, అదేంటి జడ్జి ముందు ప్రమాణం చేసి చెప్పారు. ఇదేంటమ్మా అని అడిగితే అసలు అది బయటికి ఎలా తీసుకొస్తారు, అది తీసుకురాకూడదు, అది దాని గురించి మాట్లాడకూడదు అంటే నువ్వు చేసావు
ఇంకా రూల్స్ ఆవిడ రాసుకుని ఆవిడే చెరుపుకుంటారు, అది ఫిక్స్ అయిపోయింది.
అంతే, అంతే తప్ప అంటే మనం అడగడం తప్పు, ఆవిడ చేయడం తప్పు కాదు అది.
చేయడం తప్పు కాదు, అదే నువ్వు అడిగితే నా ఇష్టం, అది నా రూల్.
అని సోకాళ్ళు జర్నలిస్టులు కొంతమంది ఎవరైతే ఉన్నారో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కళ్ళు అడగరు ఈ పని. ఆవిడ ఏం చెప్తే, అవునా అమ్మా మీకు అన్యాయం జరిగిందమ్మా, మిమ్మల్ని తోసేశారమ్మా, మిమ్మల్ని కొట్టేశారమ్మా, ఒక గీత ఉండదు, ఒక్క కెమెరా ఫుటేజ్ ఉండదు, ఏమీ ఉండదు, సీసీ కెమెరాలు ఉంటుంది, ఏమీ లేదు, ఒక్కటి చూపించకుండా పెద్ద కథలు వేస్తుంది.
లావణ్య మాటే శాసనం అయిపోయింది ఇక.
అదే కదా. అంటే పోలీసుల్లో ఎలా ఉన్నారో అక్కడ జర్నలిస్టులో కూడా కొంతమంది ఉన్నట్టుగా మనకు కొన్ని న్యూస్లు కూడా వచ్చాయి. అందరు కాదు, ఓ ఇద్దరు ముగ్గురు ఆవిడతో కలిసి డ్రగ్స్ పార్టీలు చేసుకున్నారని, మందు పార్టీలకు వెళ్ళారని, అందుకని ఆవిడ ఏం చెప్తే అది రాశారని, మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో 800 మంది అమ్మాయిలు దొరికారని, తీరా పోలీసులు చూస్తే నలుగురు, 800 ఎక్కడ, నలుగురు ఎక్కడ. ఇప్పుడు ఏ వీడియోలన్నీ బయటకి ఇచ్చేసి ఇవన్నీ హార్డ్ డిస్క్లో దొరికాయని చెప్పేయడము. పోలీసులు ఇట్లా బయటకి ఇస్తారా హార్డ్ డిస్క్లో దొరికిన వీడియోలు? ఎవరెవరు అమ్మాయిలు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా పబ్లిక్గా డిఫేమ్ చేయడము, ఇవన్నీ కూడా చేసి మళ్ళీ మహిళల కోసం చేస్తున్న పోరాటం ఇటువంటి బిల్డప్లు ఇస్తుంది. అసలు మహిళలుగా నువ్వు పుట్టడమే మా మహిళా జాతికి కళంకం అనుకుంటున్నారు జనాలు.
అవును, అంతేగా, ఒక్కళ్ళు చేశారంటే ఇంకా అందరినీ మనం తప్పు పడతాం కదా.
మళ్ళీ ఈవిడ పోరాటం చేస్తారు. ఏమి లేదమ్మా, దీనికి అస్సలు సిస్సలైన తప్పు ఆవిడది కూడా కాదు, ఈవిడిని సపోర్ట్ చేస్తున్న పోలీస్ వ్యవస్థ.
పోలీస్.
నిజంగా చెప్తున్నాగా పోలీసులు ఎందుకు ఛార్జ్షీట్ చేయలేదు, పోలీసులు ఎందుకు తప్పుడు కేసులు పెడుతున్నారు Raj Tarun మీద కావచ్చు, ఇంకోళ్ళ మీద కావచ్చు. ఒకవేళ అదైతే అది కూడా ఎందుకు ఛార్జ్షీట్ చేయలేదు? ఆవిడ ఇల్లు కాదని తెలిసినా ఆవిడ దగ్గర ఏ ప్రూఫ్ లేకపోయినా ఆ ఇంటికి ఓనర్లు వచ్చినా కూడా వాళ్ళని కాకుండా వాళ్ళని వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోదు, తెచ్చుకోవాల్సింది ఈవిడ కదా, మీరు ఎందుకు రివర్స్లో చెప్తున్నారు? అసలు సివిల్ కేసెస్లో మీరెందుకు తలదూరుస్తున్నారు, మీరెందుకు ఇన్ఫ్లుయెన్స్ వాడుతున్నారు? ఇవన్నీ కూడా
అసలు కొలిక్కి రావాలన్నా కూడా ఇంకా ఎంతో టైం పట్టేలా ఉంది.
ఏం లేదు, అయిపోతుంది నాకు తెలిసి. ఇప్పుడు అంటే అదే అంటున్నారు, చాలా రోజులు ఇది అర్థమయ్యేది కాదు జనాలకి. ఒక్కసారి ఆ రికార్డు బయటకు వచ్చిన తర్వాత నేను మీ గోడ దూకొస్తా, మీ ఫామ్ హౌస్కి వస్తా అని చెప్పి ఒక పోలీస్ ఆఫీసర్తో సరసాలాడితే, ఓహో ఈవిడికి పోలీస్ బ్యాకింగ్ ఉంది కాబట్టి నడుస్తుంది ఇన్నాళ్ళు.
ఈవిడ బ్యాక్గ్రౌండే అంతే, ఇంకా దానికి మనం ఇంకా ఎవరిని
పోలీస్ ఆఫీసర్లతోనే సంబంధాలు పెట్టుకుంటే సామాన్యుడు ఏం చేస్తాడు?
అంతే
ఒక సిఐయో ఒక డిఐయో ఎవరో నా పక్షాన ఉన్నాడు అనుకుంటే, సార్ వాడిని కొట్టు, వీడిని కొట్టు, వీడి మీద కేసు పెట్టు, వాడి మీద కేసు పెట్టు అయిపోయింది.
అని చెప్పేస్తాం. ఏముంది, వాళ్ళు చేసేస్తారు ఇక.
ఒకళ్ళు చేయలేదనుకో, నువ్వు నాతో ఉన్న రికార్డు ఉంది కదా అది బయట పెడతా,
బెదిరింపు చర్య ఇక నా దగ్గర ఉంది. అవును, లేదా చచ్చిపోతా నేను, ఇంకా నీ పేరు చెప్పి చచ్చిపోతా అంతే.
అది అంతే.
చూసారు కదా ఆడియన్స్, మనకి తెలియాలి అనుకున్న విషయాలు Shekar Basha గారి నోటి నుంచి వినాలనుకున్న అన్ని ఇన్ఫర్మేషన్లు ఆల్మోస్ట్ మనకు వచ్చినాయి. సో మీకు ఇకపై ఇప్పుడు దాకా విన్న ఇన్ఫర్మేషన్ ఏమైనా డౌట్ ఉన్నా, మీరు ఈ క్వశ్చన్ అడగాలనుకున్నా మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంత ఇన్ఫర్మేషన్ని మాకు షేర్ చేసినందుకు, మీ ఒపీనియన్ మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much sir. మళ్ళీ తిరిగి ఇంకొక అద్భుతమైన గెస్ట్తో అద్భుతమైన ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. అంతవరకు signing off, this is Soumya. Bye.